తల్లిని అవమానపరిచిన Bandi Sanjay, go back, go back, go back, go back. ఒక తల్లిని అవమాన
పోయినలాట ఆల్రెడీ.
ఏ నీ బండి తీయాలి.
సతీష్ ఏడా? వాళ్ళు పోతారా? సరే. ఓకే.
Go back, go back. Bandi Sanjay go back. ఖబర్దార్, ఖబర్దార్. Bandi Sanjay ఖబర్దార్, ఖబర్దార్. Bandi Sanjay ఖబర్దార్. Go back, go back. Bandi Sanjay go back. Go back, go back. Bandi Sanjay go back. ఖబర్దార్, ఖబర్దార్. Bandi Sanjay ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. Bandi Sanjay ఖబర్దార్. Go back, go back. Bandi Sanjay go back. Go back, go back. Bandi Sanjay go back.
ఇట్లాంటి మాటలు మాట్లాడి మా ఎంపీ, మాజీ ఎంపీ, ఇప్పుడు ఎమ్మెల్యే, మంత్రిగా ఉన్న ప్రభాకర్ అన్న ఇట్లా మాట్లాడు సరి అయింది కాదని ఖండిస్తూ, ఆ మాటలు ఏ పార్టీ వాళ్ళ మీదనైనా ఎవరి మీదనైనా మాట్లాడొద్దని మేము హెచ్చరిస్తూ, ఆయనే దాని మీద క్లారిఫై చెప్పేదాకా, క్షమాపణ చెప్పేదాకా బొమ్మనపల్లి నుంచి బయటికి రానియం. మేము మహాత్మా గాంధీ ఏదైతే అహింసా పద్ధతులలో స్వాతంత్రం తీసుకొచ్చాడో ఆ పద్ధతులలోనే ఈ బొమ్మనపల్లి బార్డర్ మీద నలుదిక్కుల మేము బటాయిస్తూ ఉన్నాం. ఆయన చెప్పినాకనే ఆయన బయటికి రావాలి. లేకపోతే మేము ఆయనతో మాట్లాడడానికైనా రెడీ. ఒక ఐదారుగురం అందరం పోతే ఆవేశాలు లొల్లీలు అయితే అనేటువంటి ఆలోచన పోలీసు చేస్తారు కావచ్చు, సమాజం చేస్తారు కావచ్చు. మాకు ఆవేశాలు అవసరం లేదు. ఆయన ఎందుకు మాట్లాడతాడు? ఇప్పుడే ఇట్లా మాట్లాడితే వచ్చే నెల 12కు నోటిఫికేషన్ వస్తుంది. ఎలక్షన్ వచ్చే వరకు ఇంకా ఎలాంటి ఉద్రేకాలను సృష్టిస్తాడు.
పోయినసారి మరి హిందూయిజం మీద ఇట్లాంటి మాటలు మాట్లాడి లబ్ధి పొందిండు. ఇప్పుడు ఇంకొక చివరిగా ఒక మాట చెప్పాలంటే అస్సాం ముఖ్యమంత్రి బిషన్ శర్మ అనేటాయనే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ రాజీవ్ గాంధీకే పుట్టిన అనేటువంటి ఒక మాట కూడా 3-4 నెలల క్రితం జరగడం జరిగింది. మరి ప్రియాంక గాంధీని చూస్తే భారతదేశంలో కానీ ప్రపంచంలో ఇందిరాగాంధీ లెక్క ఉన్నదంటారు, రాహుల్ గాంధీని చూస్తే రాజీవ్ గాంధీ లెక్క ఉంటా అంటారు. మరి ఇట్లాంటి మాటలు వాళ్ళ నాయకత్వంలో వాళ్ళ పార్టీలో మాట్లాడడం అలవాటైంది. ఇది ప్రజలలో కూడా మంచి సంకేతాలు. దీని మీద ప్రజలు మొత్తం ఆలోచించాలని భారతదేశ ప్రజలను, హిందూయిజం నమ్మే వాళ్ళ మనం అందరం కలిసి ఇలాంటి దుర్మార్గులను ఓడించాలని, ప్రజా జీవితంలోకి వెళ్ళి వాళ్ళ పక్క పెట్టాలని మా అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఈడ మేము ఏదైతే బైఠాయించు కార్యక్రమం చేస్తున్నామో.
Go back! Go back! Go back! Go back! Bandi Sanjay, go back! ఖబర్దార్! Bandi Sanjay!